హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది కూడా మా అమ్మ చేసే స్టైల్లో అనమాట. నేను చేసి చూపిస్తున్నాను. ఏం కర్రీ అంటే mushroom curry. ఇది అమ్మ వాళ్ళు చేస్తారనమాట. మసాలాలు తక్కువగా యూస్ చేస్తారు. నాటు పుట్టగొడుగులతో అయితే ఇంకా చాలా బాగుంటుంది. పుట్టగొడుగులు అంటారా పుట్టకొక్కులు అంటారా నాకైతే కామెంట్ చేయండి. మేమైతే పుట్టకొక్కులు అంటాము. ఇంకా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం పదండి. నేను ఇక్కడ బటన్ మష్రూమ్ తీసుకున్నాను. మన నాకైతే ఇక్కడ ఇవే దొరుకుతాయి, నాటు దొరకవు. సో అందుకే అవే తీసుకున్నాను. ఇవి ప్యాకెట్ వచ్చి ఫార్టీ నైన్ రూపీస్ అయితే తీసుకున్నారు. వాటర్లో ఉప్పు వేసి అందులో ఈ మష్రూమ్స్ వేసేసి ఒక పది నిమిషాల పాటు బాగా నానబెట్టాలి. అలా నానబెట్టామంటే పైన మట్టి అంతా నాని మొత్తం నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఈ విధంగా నానబెట్టిన తర్వాత ఏం చేశానంటే ఈ పుట్టగొడుగుల్ని మనము రివర్స్ చేసేసి వాటిపైన ఉన్న స్కిన్ తీసేయాలి. ఆ స్కిన్ తీసేస్తేనే కర్రీ అనేది బాగుంటుంది. అలాగే తీసేయడం వల్ల మనకి మంచిదన్నమాట. పైన ఉన్న స్కిన్ మీద అంటే ఏమేమి యూస్ చేస్తారో మనకైతే తెలియదు కదా, సో పైన ఉన్న స్కిన్ తీసేస్తే మంచిది. నేను ఎక్కడో వీడియో చూశాను, సో అందుకే ఇంకా ఈ విధంగా పైన ఉన్న స్కిన్ తీసేస్తున్నాను అనమాట. మంచిది కాదు అన్నారు. ఇంకా పైన ఉన్న ఈ స్కిన్ని ఈ విధంగా తీసేసామంటే మష్రూమ్ అనేది వైట్గా బాగా వస్తుంది అనమాట. చూడొచ్చు, ఈజీగా ఇట్లా ఈ విధంగా తీసేసుకోవచ్చు. ఇలా తీసేసి మనం కర్రీ చేసుకున్నామంటే బాగుంటుంది కర్రీ. మీ దగ్గర నాటువి దొరికినా కానీ వాటితో కూడా ఈ విధంగానే చేసుకోండి. ప్రాసెస్ అంతా సేమ్ ఇలాగే ఉంటుంది. కాకపోతే వాటికి పైన మనం పైన స్కిన్ తీయము, అవి బాగుంటాయి కదా. ఇవేంటంటే పైన ఈ విధంగా బ్లాక్గా అలా వస్తాయని ఇంకా అందుకని పైన ఉన్న స్కిన్ మొత్తం ఈ విధంగా తీసేసి పక్కన పెట్టాను. ఈ మష్రూమ్స్ని మళ్ళీ ఒకసారి కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత వాటిని ఒక్కోటి పెద్దవైతే రెండు ముక్కలు చేశాను, చిన్నవి అయితే అలాగే వదిలేసాను అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇవి త్వరగానే మగ్గిపోతాయి. కానీ నేను ఏంటంటే కొంచెం పెద్దగా పెద్దగా ఉన్నాయితే రెండు ముక్కలు చేసి చిన్నవి అయితే అలాగే వదిలేసాను అనమాట. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలనేది చూద్దాము. కటింగ్ అయితే అయిపోయింది. ఆనియన్స్ టమాటాలు కూడా కట్ చేశాను. ఇప్పుడు బాండీ పెట్టుకొని బాండీ హీట్ అయ్యాక అందులోకి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇంకా ఆయిల్ వేసాక అందులోకి జీలకర్ర, ఒక యాలక, లవంగం, దాల్చిన చెక్క వేసేసి ఫ్రై చేసుకున్నాను. అందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసాను. ఇక్కడ నేను ఒక ఉల్లిపాయ అలాగే మూడు టమాటాలు తీసుకున్నాను, సరిపోతుంది. ఇంకా ఆనియన్స్ అనేవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసి టమాటాలు బాగా మగ్గించుకోవాలి. ఈ కర్రీలోకి మనం వాటర్ కొంచెమే యాడ్ చేస్తాము.
ఇప్పుడు ఈ టమాటాలు మగ్గడం కోసం ఇందులోకి కొంచెం పసుపు అలాగే ఉప్పు కూడా వేసి మగ్గించుకోవాలి. టమాటాలు పసుపు ఉప్పు వేసి బాగా కలిపేసి మూత పెట్టేసి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి టమాటాలని. మీరు గ్రేవీగా అలా కాకుండా నేను అప్పుడు మా అమ్మ ఎలా చేసేదో ఆ విధంగా అయితే చూపిస్తున్నాను. మూత పెట్టేసి టమాటాలని మగ్గించుకుందాము. ఒక పది నిమిషాల తర్వాత తీసి చూస్తే టమాటాలు అయితే మగ్గిపోయాయి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగులు ముక్కలు కూడా వేసేసుకుందాము. అవి కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది. టేస్ట్ అయితే మనకి మనకి ఎలా ఉంటుందంటే భోజనాల్లో మటన్ కర్రీ తింటాం కదా, నాకైతే అలా అనిపించింది. ఇప్పుడు పుట్టగొడుగులంతా కర్రీలో కలిపాక అందులోకి కారం వేస్తున్నాను. కారం మీరు చూసి వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. నేనైతే ఒకటిన్నర స్పూన్ వేసాను కారము. కారం కూడా వేసేసి మొత్తం ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మరోవైపు నేను ఇక్కడ మసాలా పొడి తయారు చేస్తున్నాను. ఇది నాకు మా అమ్మ చెప్పారు. జీలకర్ర, ధనియాలు, శనగపప్పు అన్నీ, జీలకర్ర హాఫ్ స్పూను, శనగపప్పు ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను వేయించి చల్లార్చి మిక్సీ పట్టుకొని పొడి చేసుకోవాలి. అందులోకి వెల్లుల్లిపాయలు, అల్లము పది రెబ్బలు వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకొని పొడి చేసి పక్కన పెట్టుకోండి. అసలుకి స్పెషల్ ఇంగ్రీడియంట్ అంటే ఇదేనమాట. ఈ స్పెషల్ సీక్రెట్ మసాలా పొడితోనే కర్రీ అంత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ పుట్టగొడుగులు కూడా బాగా మగ్గిపోయాయి, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంకొంచెం సేపు మగ్గితే బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము, అంటే గ్రేవీ కోసం. లేదు అనుకున్న వాళ్ళు దాంట్లోనే మసాలా పొడి వేసేసుకొని దించేసుకోవచ్చు. నేను చపాతీలోకి చేస్తున్నాను కాబట్టి కొంచెం గ్రేవీ కోసమని వాటర్ యాడ్ చేశాను. వాటర్ వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసి హైలో పెట్టేసి బాగా మరగనివ్వాలన్నమాట కర్రీని. కూర అనేది ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడి ఉంది కదా, మసాలా పొడి, ఆ పొడిని ఇందులోకి వేసేసుకోవాలి. మీరు గ్రేవీకి తగ్గట్టు పొడి అనేది యాడ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. వాటర్గా కాకుండా కొంచెం గ్రేవీగా ఉండేంత వరకు పొడిని యాడ్ చేసుకొని ఈ మసాలా పొడి వేసిన తర్వాత సిమ్లో ఉంచేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడు కూర అనేది బాగా దగ్గరికి వచ్చేస్తుంది. నేనైతే ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి మొత్తం వేసాను. చూసారా, ఈ విధంగా వచ్చింది. ఇంకా లాస్ట్గా కొత్తిమీర వేసి ఒకసారి అంతా బాగా కలిపి ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీ mushroom curry అయితే రెడీ అయిపోతుంది. అసలుకి టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను చపాతీలోకి చేశాను కదా, అసలు టేస్ట్ చాలా బాగా నచ్చింది. అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే ఈ సీక్రెట్ రెసిపీ యూస్ చేసి కర్రీ చేస్తుంది. మనం ఎంత ట్రై చేసినా ఎంత బాగా చేసినా కానీ నాటువి వేరు, ఈ విధంగా పండించిన వేరు అనమాట.
నాకైతే కర్రీ బాగా నచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఒక రెండు నిమిషాలు ఉంచాలని చెప్పా కదా, ఇంకా టూ మినిట్స్కి ఆయిల్ ఈ విధంగా పైకి తేలుతుంది. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారా, వేడి వేడిగా చపాతీలు పెట్టుకొని కర్రీ వేసుకొని తింటే ఇంకా అమోఘం అనమాట. టేస్ట్ చాలా బాగుంది. నాన్ వెజ్ కర్రీస్కి ఏ మాత్రం తీసిపోదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా చపాతీ పెట్టుకొని కర్రీ వేసుకొని తింటున్నాము. టేస్ట్ అద్దరిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.